హలో ఎవ్రీవన్, ఇప్పుడు టైం ఏమో మార్నింగ్ ఫైవ్ అవుతుంది. మార్నింగ్ ఫైవ్కే సన్లైట్ చూసారా, చాలా ఎక్కువగా ఉంటుంది. మేము శ్రీకాకుళంలో ఉంటున్నాం కదా, ఉద్దానం ఏరియా. ఎటు చూసినా చెట్లు తోటలు అలానే ఉంటాయి, కానీ ఇక్కడే ఫార్టీ డిగ్రీస్ అబోవ్ టెంపరేచర్ ఉంటుంది. ఇయర్ అయితే చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఒకసారి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఇంట్లో బాబు కోసం స్నాక్స్ కానీ గవ్వలు చేస్తున్నాను. గోధుమ పిండితో చేస్తాం కదా అవి. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం నేనైతే హాఫ్ కిలో వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ప్యాకెట్లో ఉండిన పిండే, గోధుమలు ఏంటి విడిగా ఆడించుకోలేదు. అరకిలో గోధుమ పిండిలో రెండు వందల గ్రాముల వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార అనేది సన్నంగా ఉండేది తీసుకోవాలి. కొంచెం లావుగా ఉంటే అంత బాగోదు. సన్నంగా ఉండే పంచదార. అలాగే గోధుమ నూక సుజీ ఉంటుంది కదా, దాన్ని వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే పావు కిలోల సగం యాడ్ చేసుకోవాలి. చాలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం స్వీట్ ఏది చేసుకోవాలనుకున్నా సరే సాల్ట్ అనేది ఎక్కువగా యాడ్ చేయకూడదు. చాలా కొంచెం యాడ్ చేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక వైపు స్టవ్ మీద వంద గ్రాముల వరకు డాల్డాని కానీ నెయ్యిని కానీ బాగా హీట్ చేసుకోవాలి. డాల్డా వేసుకుంటే ఇంకెక్కువ కాస్తాతో ఉండి ఇంకా సాఫ్ట్గా గుల్లగా వస్తాయి. నెయ్యి యాడ్ చేసుకుంటే కొంచెం గట్టి వస్తుంది డాల్డాతో కంపేర్ చేసుకున్నట్టయితే. హెల్త్ వైజ్గా మీరు ఆలోచించినట్టయితే నెయ్యి యాడ్ చేసుకోవడం అనేది బెటర్. ఎగ్జాక్ట్గా మనకి స్వీట్ షాప్ స్టైల్లోనే కావాలి అనుకుంటే డాల్డాని యూజ్ చేయొచ్చు. ఇది చాలా వేడిగా ఉండాలి. చాలా వేడి చేసుకున్నాక మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వెంటనే మనం చేయి పెట్టుకుంటే చెయ్యి అనేది కాలిపోతుంది కాబట్టి అట్లకాడతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇది మొత్తం పిండికి పట్టేంత వరకు బాగా చేతులతో అదుముకోవాలి. ఈ స్టెప్ అనేది ఈ ముద్దలో చాలా కీ అన్నమాట. దీన్ని ఎంతసేపు మనం చేసుకుంటే గొట్టాలు కానీ లేదంటే మనం చేసుకునే గవ్వలు కానీ అంత గుల్లగా వస్తాయి. దీన్ని బట్టే ఆ సాఫ్ట్నెస్ ఉంటుంది కదా తినేటప్పుడు, అది ఉంటుంది. ఈ స్టెప్ పది నుంచి పన్నెండు నిమిషాల పాటు పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి వేసుకునే డాల్డా కానీ నెయ్యి కానీ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి అనుకుంటే మనం ఇలా పిండి పట్టుకునేటప్పుడు ముద్దలాగా అవ్వాలన్నమాట చేత్తో. అలా కరెక్ట్గా అయ్యింది అంటే మనం వేసుకునేది కరెక్ట్గా సరిపోయింది అని. ఇప్పుడు కొంచెం కొంచెం ముద్దలో వాటర్ యాడ్ చేసుకుని బాల్ లాగా రెడీ చేసుకోవాలి. మనం ముద్ద మొత్తాన్ని ఒకేసారి వాటర్ వేసి కలుపుకున్నట్టయితే పంచదారని మనం డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాం కదా, అది మెల్లమెల్లగా కరిగిపోయి ముద్ద పలచబడిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా ముద్దని మనం కలుపుకుంటూ ఇలా చేసుకోవడం అనేది చాలా బెటర్. ఆ ముద్ద నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి.
చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చుట్టుకోవాలి. మనకి పెద్దగా కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, సైజ్ అనేది మన చాయిసే. కాకపోతే బేస్ అయితే మాత్రం ఇదే. ఈ వర్క్లో మా బాబు నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇలా మొత్తం చేసుకున్నాక ఇప్పుడు నేను ఒక బల్లని చూపిస్తాను. అది గవ్వల బల్ల అంటారు. దీనిలో కొంచెం పెద్దదిగాని తీసుకున్నట్టయితే గోధుమ గొట్టాలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కొక్క బాల్ని ఇలా అదుముకుంటే గవ్వలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. నేను ఎటువంటి పౌడర్ని కానీ లేదంటే నెయ్యి, నూనె దేన్ని కూడా ఆ బల్ల మీద యాడ్ చేయలేదు. మనం పిండిలో కరెక్ట్ క్వాంటిటీ మెజర్మెంట్స్తో వేసుకున్నట్టయితే దాని అవసరం ఏమీ రాదు. ఇలా చేసుకుని బ్యాచ్ల వైజ్గా యాడ్ చేసుకోవాలి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఇదే ఆ బల్ల. ఇలా సైజ్ అనేది మన చాయిసే. ఆయిల్ని హీట్ చేసి హీట్ అయిన తర్వాత మనం యాడ్ చేసే ముందు దాన్ని హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. చేసుకున్నాక వీటిని మొత్తం యాడ్ చేసి సిమ్లోనే కాసేపు వరకు ఫ్రై చేయాలి. మనం వెంటనే ఈ స్టేజ్లో గరిటె పెట్టుకున్నట్టయితే అవి విరిగిపోయి దాని షేప్ అనేది కరెక్ట్గా రాదు. అందులో ఇవి చాలా ఎక్కువసేపు ఏగుతాయి. లోపల వరకు ఏగాలంటే సిమ్లోనే కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు ఏగి పచ్చి అనేది ఉండదు. ఇవి ఫ్రై అవ్వడానికి మాత్రం చాలా టైం టేకెన్ తీసుకుంటుంది. మన హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్టయితే పై కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం అస్సలు ఏగవు. దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు తీసుకుంటే చాలు. చేయడం అనేది చాలా ఈజీ, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.